తెలంగాణ ప్రభుత్వం ఉపాధ్యాయులకు బోధనపై పట్టు సాధించాలని 5 రోజుల పాటు నిర్వహించిన శిక్షణ విజయవంతమైంది. జోగులాంబ గద్వాల్ జిల్లా విద్యాశాఖ అధికారి అబ్దుల్ గనీ ఆధ్వర్యంలో పట్టణంలోని సరస్వతి, నేతాజీ, మొమిన్ మహల్లా బాలుర ఉన్నత పాఠశాల, సంస్కార్, ఎస్ఆర్ విద్యానికేతన్ కేంద్రాల్లో డిఆర్పి, ఎంఆర్పీల ఆధ్వర్యంలో కోర్సు డైరెక్టర్ల బోధన అంశాలపై శిక్షణ ఇచ్చారు. ఎస్ఆర్ విద్యానికేతన్లో జీహెచ్ఎం, కేజీబీవీ ఎస్ఓలకు పాఠశాల నాయకత్వం, కృత్రిమ మేధస్సు ఉపయోగాలపై డిఆర్పీలు విష్ణు, మహేష్, బాలాజీలు శిక్షణ ఇచ్చారు. కోర్సు డైరెక్టర్ నరేష్ ఆధ్వర్యంలో శిక్షణ విజయవంతమైంది. ఈ సందర్భంగా డిఈఓ అబ్దుల్ గనీ మాట్లాడుతూ అన్ని శిక్షణా కేంద్రాల్లో 99% ఉపాధ్యాయులు హాజరై శిక్షణని సద్వినియోగం చేసుకున్నారని తెలిపారు. జూన్ 6 నుండి నిర్వహించే బడిబాట ద్వారా ఇంటింటికి తిరిగి ఎన్రోల్మెంట్, క్వాలిటీ విద్యపై ప్రచారం చేస్తామని తెలిపారు.
లెవెల్లో కూడా ఆల్ ఎంఈఓస్ వాళ్ళ లెవెల్లో కూడా ఎస్జిటిస్కి ట్రైనింగ్ ఇస్తున్నారు. అక్కడ కూడా అటెండెన్స్ పర్సంటేజ్ 99% ఉంది. ఈ సమ్మర్ వెకేషన్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఈ పెద్ద టాస్క్ తీసుకొని చాలా సక్సెస్ఫుల్గా చేశాం. ఈ సక్సెస్ఫుల్ చేయడానికి teachers, head masters and education department అందరూ కలిసి మెలిసి చేస్తేనే ఈ సక్సెస్ఫుల్గా చేశారు. ఈ చేసిన తర్వాత ఈ గ్రౌండ్ లెవెల్లో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో వీళ్ళు ఆ బడిబాట ప్రోగ్రాంలో మంచి door to door survey, door to door visit చేసి ఎన్రోల్మెంట్ డ్రైవ్లో మంచి ఫలితాలు తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సి ఉంది. దాని తర్వాత పిల్లల దగ్గర క్వాలిటీ అండ్ అవుట్కమ్ అండ్ మంచి రిజల్ట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. Thank you, ధన్యవాదాలు.